Hi friends, welcome to Sowji's Kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్నో రకాలుగా కరకరలాడుతూ ఉన్న చేగోడీల్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. లావుగా ఉన్నాయి, సన్నంగా ఉన్నాయి అని అస్సలు వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఎంతో టేస్టీగా గుల్ల గుల్లగా కరకరలాడుతూ చేగోడీలను అయితే చూపిస్తానమాట. ఎలా తయారు చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలుకే మర్చిపోకండి. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పుని వేసుకోవాలి. తర్వాత వేసుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకొని ఆ వేస్ట్ వాటర్ని పడేసి మళ్ళీ కొత్త వాటర్ని యాడ్ చేసుకొని ఒక 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత నానిన తర్వాత ఒక క్లాత్లో వేసి బాగా తుడుచుకొని అది ఒక 15 మినిట్స్ పాటు ఆరబెట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. రెడీగా పెట్టుకోవాలన్నమాట ఈ పప్పు అనేది. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దానిలో ఒక 2 కప్పుల వరకు నేనైతే వరిపిండిని తీసుకుంటున్నాను. 2 కప్పులు వరిపిండిని తీసుకుంటున్నాను. అలాగే 1 కప్పు మైదానైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎవరికైతే మైదా అయితే ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళు స్కిప్ చేసేసి మొత్తం వరిపిండితోనే చేసుకోవచ్చు. ఇప్పుడైతే 3 కప్పుల వరకు నేను తీసుకున్నాను కదా. ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఇప్పుడు 3 కప్పులకి 3 కప్పులు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకటి, ఇది రెండోది, నెక్స్ట్ ఇంకా థర్డ్ కప్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వరకు 3 కప్పులు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోనే మనం కొంచెం సాల్ట్ని అయితే ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మనం కలుపుకుంటాం కదా, ఆ టైంలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఎవరికైనా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగా బాయిల్ అవుతుంది కదా వాటరు. బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ వేడి వేడి మీద మంచిగా కలిసిపోతుంది అనమాట ఫాస్ట్గా. ఈ వాటర్ అనేది మనం ఏ 3 కప్పులకి 3 కప్పుల వాటరు బాయిల్ అయింది కదా, అది కరెక్ట్గా ఈ 3 కప్పుల పిండికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎటువంటి వాటర్తో అవసరం ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. మంచిగా ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చుట్టూ ఎటువైపు కూడా పిండి ఉండిపోకుండా అంత పిండిని కూడా కలిసి పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు ఫుడ్ కలర్ వేయడం వల్ల రెడ్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను నార్మల్గా ఏం వేయలేదు కదా, సో ఈ విధంగా ఉంటుందన్నమాట. మూత పెట్టుకొని చల్లగా అయిపోయినంత వరకు విడిచిపెట్టేయాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం ఒక కప్పులోకి, ఒక ప్లేట్లోకి కొంచెం పిండిని తీసుకుంటున్నాను. తీసుకొని దానికి కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇందులో ఎటువంటి కొంచెం ఉప్పు కారమే ఉంది, ఎటువంటి ఫుడ్ కలర్ లేకుండా ఎటువంటి పప్పు వేయకుండా ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా కొన్ని రకాలుగా అంటే కొంచెం నువ్వుల్ని యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట.
చేసుకోవచ్చు, లేదు
చేగోడి అనేది సేమ్ ప్రాసెస్లో అన్నీ కూడా చేసుకోవచ్చు. నార్మల్గా ముందుగా చిన్న చిన్న సైజు ఉండల్లా చేసుకొని కూడా చేగోడీలన్నీ కూడా ఒకేసారి మంచిగా చేసుకోవచ్చు. ఎవరైనా తోడుంటే ఒకరు ఉండల్లా చేస్తే మనం ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే సింగిల్ కాబట్టి సో మొత్తానికి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా చేస్తున్నా అనమాట. ఇది ఫుడ్ కలర్ వేయకుండా నార్మల్గా చేసుకున్న చేగోడీలు అనమాట. నేను మళ్ళీ ఇంకొంచెం పిండిని తీసుకొని అందులోన కొంచెం ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని అందులో కొంచెం శనగపప్పుని యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం శనగపప్పుని యాడ్ చేసుకొని అలా కొన్ని చేగోడీల్ని తయారు చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్ ఏంటంటే ఈ విధంగా సేమ్ ఈ ప్రాసెస్లోనే కొంచెం శనగపప్పుని ఈ విధంగా వేసుకొని పప్పు చేగోడీల్లాగా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. మొత్తం అంతా కూడా ఒకేసారి మంచిగా ఒకే సైజులో ఇలా లావుగా ఉంది, సన్నంగా ఉంది, ఇది ఫ్రై అవుతాయా అని అస్సలే డౌట్ అవసరం లేదనమాట. ఈ విధంగా ఉన్నా కూడా టైం అయితే తీసుకుంటుంది కానీ చేగోడి అనేది మంచిగా క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా ఇలా కూడా మనం మంచిగా కూడా రెడీ అయిపోయి, అలాగే ఇప్పుడు ఫుడ్ కలర్ అయితే మనకి నచ్చిన కలర్ని అయితే వేసుకోవచ్చు.
చూసారు కదా, పప్పు చేగోడీలు
కొంతమంది ఎల్లో కలర్ వేసుకుంటారు, లేదు అంటే రెడ్ కలర్ వేసుకుంటాం. కాబట్టి అందులో మనం ఫుడ్ కలర్ కలిపినప్పుడు మంచి వేడి నీళ్ళలలో 1 టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్ కలుపుకొని మొత్తం చేగోడీలని చేసుకోవచ్చు. ఇది ఫుడ్ కలర్ వేసిన చేగోడీలు, అది నార్మల్గా ఫుడ్ కలర్ లేని చేగోడీలు అనమాట. సో ఫైనల్గా అవి ఆరిన తర్వాత ఒక ప్లేట్లోకి కొన్ని కొన్ని చేగోడీలని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఎల్లో కలర్ వేసుకుంటే ఎల్లో కలర్గా ఉంటే, రెడ్ వేసుకుంటే రెడ్ కలర్గా ఉంటాయి అనమాట. మంచి ఆయిల్ బాయిల్ అయినప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ చేగోడి అనేది ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న చేగోడికి ఆయిల్ అనేది లాగేసి మంచి ఎక్కువ టైం పడుతుంది. అలాగే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి అనమాట. మీడియం ఫ్లేమ్లో కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇదైతే ఫుడ్ కలర్ లేని చేగోడీలు అయితే ఈ విధంగా ఉంటాయి, మంచిగా ఫ్రై అయిపోయి అనమాట. ఇప్పుడు ఫుడ్ కలర్ వేసిన చేగోడీలు అయితే ఫ్రై చేయడానికి పెడుతున్నాను అనమాట. ఏ చేగోడం లావుగా ఉన్నా సన్నంగా ఉన్నా ఏ చేగోడమైనా సరే మొత్తం ఫ్రై చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండేటట్టు చూసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ అనేది ఎక్కువ తీసుకుంటుంది, హై ఫ్లేమ్లో ఉంటే త్వరగా మాడిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం చేగోడికి అస్సలు ఆయిల్ అనేది ఉండకుండా ఇలా అసలు బబుల్స్ లేకుండా ఉంటే మనకి చేగోడం అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు. సో అన్ని చేగోడీలు అలా కలర్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్గా పప్పుతో చేసినవి అనమాట. ఇలా లావుగా ఉంది కదా, ఆ ఫ్రై అవుతాయా మంచిగా అనేసి అసలే డౌట్ అవసరం లేదు. ఏదైనా సరే మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా గుల్లగా కరకరలాడుతూ ఎంతో టేస్టీ టేస్టీ అయిన పప్పు చేగోడీలు కూడా రెడీ అయిపోయాయి.
సో ఫైనల్గా అన్ని రకాలుగా చూపించేశాను కదా. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye, thank you all.